హాయ్ అండి, ఈరోజు నేను అరటికాయ బజ్జీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ aratikaya bajji ఫ్రై అయిన తర్వాత లోపల అరటికాయ ఫ్లేవర్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి, భలే ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ స్నాక్కి ఒక కప్పు కాఫీతో ట్రై చేసేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. 2 పచ్చి అరటికాయలని తీసుకొని వాటికి పైన స్కిన్ మొత్తాన్ని తీసేసి నేను పైన చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇవి మనం 4 బజ్జీలు తినే చోట 2 బజ్జీలు తినొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసుకొని అందులోకి ఉప్పు కొంచెం యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కల్ని అందులోకి వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల అరటికాయలు నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం నేను ఇక్కడ 2 కప్పుల దాకా శనగపిండి వేసుకున్నాను. ఒక పావు కప్పు దాకా బియ్యం పిండి. బియ్యం పిండి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, క్రిస్పీగా కూడా వస్తాయి. ఇప్పుడు ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం వేసుకోండి. ఒక స్పూన్ దాకా కారం వేసుకున్నాను. హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేశాక ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ మనం బ్యాటర్ని రెడీ చేసుకోవాలండి. ఈ బ్యాటర్ అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ ఎక్కువ మందంగా కూడా ఉండకూడదండి. నేను పైన చూపిస్తున్న విధంగా మనం ఫింగర్ని ముంచితే కరెక్ట్గా పిండి అనేది అంటుకోవాలి. ఈ విధంగా ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని పిండిలోకి డిప్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కూడా తిప్పుకుంటూ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించారు అంటే పైన అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది, కానీ లోపల పిండి అనేది పచ్చిగానే ఉండిపోతుందండి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే స్లోగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా వచ్చాయి. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే బజ్జీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం పైన స్ప్రింకిల్ చేసుకోవడానికి మసాలాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పులోకి ఒక స్పూన్ చాట్ మసాలా, కొంచెం కారం, రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని వీటిని మిక్స్ చేసుకొని ఈ పొడిని మనం ఫ్రై చేసుకున్న బజ్జీల మీద యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలి అనుకుంటే ఆనియన్తో సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాఫీ కూడా ప్రిపేర్ చేసేద్దాం. 1.5 స్పూన్ బెల్లం వేసాను, ఒక స్పూన్ దాకా కాఫీ పొడి వేసాను. వేడి వేడి పాలు పోసుకొని కాఫీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.